ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో శాంతి భద్రతలకు అవాంతరం కలగకుండా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏఐతో కూడిన అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తోంది. ఏఐతో అనుసంధానమైన డ్రోన్లు, సీసీటీవీ కెమెరాలు, సమాచార కేంద్రాల ద్వారా పకడ్బందీగా భద్రతా ఏర్పాట్లను నిర్వహిస్తోంది. చిన్నారుల నుంచి పెద్దల వరకు అందరినీ అలరించేలా ఏర్పాటు చేసిన పౌరాణిక గాథలతో కూడిన ప్రత్యేక ప్రదర్శనలు మహాకుంభమేళాలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకైన మహాకుంభమేళాతో జనసంద్రంగా మారిన ప్రయాగ్రాజ్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రభుత్వం అత్యాధునిక సాంకేతికతను వినియోగించింది. 144 ఏళ్లకు ఒకసారి జరిగే మహాకుంభమేళాకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఇప్పటికే 50 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు చేయగా మరో 10 రోజులు మహాకుంభమేళా జరగనున్న నేపథ్యంలో ప్రయాగ్రాజ్లో భక్తుల రద్దీ మరింత పెరగనున్నట్లు అధికారులు అంచనా వేశారు. ఇండియా, చైనా జనాభా మినహాయిస్తే ప్రపంచంలో మిగిలిన అన్ని దేశాల జనాభా కంటే మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు చేసిన భక్తుల సంఖ్య చాలా ఎక్కువని గణాంకాలు చెబుతున్నాయి. ఇంతటి మహాక్రతువులో భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షించడం అంటే కత్తిమీద సామే అని నిపుణులు తెలిపారు. అయినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో అత్యాధునిక సాంకేతికతతో కూడిన సామగ్రిని వినియోగిస్తూ మహాకుంభమేళాను విజయవంతంగా నిర్వహిస్తున్నాయి. మహాకుంభమేళాలో పౌరాణిక కథలు తెలిపే రియాలిటీ స్క్రీన్ల గ్యాలరీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వీటి ద్వారా హిందూ సంప్రదాయ మూలాలను, కుంభమేళా పురాణ గాథలను యానిమేషన్ రూపంలో భక్తులకు తెలియజేస్తున్నారు. కుంభమేళాకు వచ్చే చిన్నారుల నుంచి పెద్దల వరకు అందరినీ అలరించేలా కుడ్య చిత్రాలు, లైట్ డిస్ప్లే, ఫోటో గ్యాలరీలు, అత్యాధునిక సాధనాలు, సమాచార సేకరణకు కృత్రిమ మేధా పరికరాలను ఉపయోగిస్తున్నారు. మహాకుంభమేళా ప్రాంతంలో రక్షణ కోసం సుమారు 50,000 మంది భద్రతా సిబ్బంది నిరంతరం పనిచేస్తున్నారు. సమాచార విశ్లేషణను వేగవంతం చేయడానికి ఏఐ సాంకేతికతతో పనిచేసే ఫేషియల్ రికగ్నిషన్, సర్వేలైన్స్ వ్యవస్థలను వినియోగిస్తున్నారు. జనసందోహాన్ని నియంత్రించడానికి, పర్యవేక్షించడానికి అత్యాధునిక ఏఐ డ్రోన్లను పోలీసులు వాడుతున్నారు. ఈ డ్రోన్లు సుమారు 8 గంటల పాటు ఆకాశంలో ఎగరగలవని, 3 కిలోమీటర్ల దూరం నుంచి సమాచారాన్ని పంపించగలవని అధికారులు తెలిపారు. రాత్రిళ్లు కూడా సమర్థవంతంగా పనిచేయగల ఈ ఏఐ ఆధారిత డ్రోన్లు వాహనాలను, వ్యక్తులను గుర్తిస్తూ ట్రాఫిక్ నియంత్రణకు అనువుగా ఉన్నాయని చెప్పారు.
40 కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్న మహాకుంభమేళా ప్రాంతంలో కుటుంబ సభ్యులు తప్పిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని అధికారులు చెప్పారు. ఆ సమస్యను అధిగమించడానికి అన్ని ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన లౌడ్ స్పీకర్లలో ప్రకటనలు చేయడంతో పాటు వారి చిత్రాలు సేకరించి ఏఐ ఆధారిత కంప్యూటర్లను ఉపయోగించి డిజిటల్ డిటెక్షన్ సాఫ్ట్వేర్ ద్వారా తప్పిపోయిన వారిని గుర్తిస్తున్నట్లు తెలిపారు. స్థానికంగా ఏర్పాటు చేసిన నావిగేషన్ యాప్లు, డిజిటల్ మ్యాప్లు కూడా తప్పిపోయిన తమ వారిని గుర్తించడంలో ఉపయోగపడుతున్నాయని వెల్లడించారు. 2500కు పైగా సీసీటీవీ కెమెరాలను కుంభమేళాలో అధికారులు ఏర్పాటు చేశారు. వాటి ద్వారా వచ్చే సమాచారాన్ని ఎప్పటికప్పుడు భద్రతా సిబ్బంది గమనిస్తూ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా హెచ్చరిస్తారని పోలీసులు తెలిపారు. స్థానికంగా ఎక్కడైనా జనసమూహం భారీగా పెరిగినా, భక్తుల మధ్య తొక్కిసలాట జరిగినా, పొగ లేదా మంటలు చెలరేగినా వెంటనే ఏఐ ఆధారిత సీసీటీవీ కెమెరాలు తమను అప్రమత్తం చేస్తాయన్నారు. జనవరి 13న ప్రారంభమైన మహాకుంభమేళ ఫిబ్రవరి 26న ముగియనుంది. భక్తులు భారీగా తరలివస్తున్న నేపథ్యంలో రద్దీ దృష్ట్యా అదనపు భద్రతా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు.